పెళ్లికి ముందే ప్లాన్, ప్రియుడికిచ్చిన మాట కోసం ఈ దారుణం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. మధ్యప్రదేశ్కు చెందిన రాజా రఘువంశీ పెళ్ళైన ఇరవై రోజులకే భార్య కారణంగా హత్యకు గురయ్యాడు. మే పదకొండవ తేదీన రాజా రఘువంశీకి సోనంకు పెళ్ళైంది. మే ఇరవై మూడవ తేదీన అతడు హత్యకు గురయ్యాడు. సోనం పక్కా ప్లాన్తో రాజాను హత్య చేయించింది. ప్రియుడు రాజ్ కుష్వాహాకి ఇచ్చిన మాట కోసం భర్తను చంపేసింది. సోనం రాజా ప్రాణాలు తీయడం వెనుక ఓ పెద్ద ప్లాన్ ఉంది. ప్రియుడితో పెళ్లి కోసమే ఆమె ఈ దారుణానికి ఒడిగట్టింది. ఇందుకోసం ఐదు నెలల ముందు నుంచే ప్లాన్ చేసింది. సోనం ప్రియుడు రాజ్ ఆమె తండ్రి దగ్గర పనిచేసేవాడు. ఆ సమయంలోనే సోనం రాజులకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. రాజును ప్రేమిస్తున్న సంగతి ఆమె తన తండ్రికి చెప్పలేదు. అతడితో పెళ్లికి తండ్రి ఒప్పుకోడని భావించింది. అందుకే ఓ ప్లాన్ వేసింది. ముందుగా వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని అతన్ని చంపేయాలని అనుకుంది. భర్త చనిపోయిన తనను రాజ్ పెళ్లి చేసుకోవడానికి తండ్రి ఒప్పుకుంటాడని భావించింది. అప్పటికి ఇంకా రాజుతో పెళ్లి నిశ్చయం కాలేదు. తన జీవితంలోకి ఎవరు వచ్చినా చంపేయాలని సోనం అనుకుంది. పాపం రాజా బుక్ అయ్యాడు. రాజాను చంపేద్దాం, దాన్ని ఓ దోపిడీలాగా చిత్రీకరిద్దాం, నా భర్త చనిపోతే మా నాన్న నీతో పెళ్లికి ఒప్పుకొని తీరతాడు అని రాజ్కు చెప్పినట్లు సమాచారం. ముందుగా అనుకున్న ప్రకారమే పెళ్ళైన ఇరవై రోజులకే పక్కా ప్లాన్ ప్రకారం సోనా రాజాను హత్య చేయించింది. ఎంత ప్లాన్ చేస్తే ఏం లాభం, చివరకు అందరూ దొరికిపోయి జైలు పాలయ్యారు.